కొట్టు సత్యనారాయణకి తొంభై ఏడు ఎకరాలు రే- ఇచ్చిన రేట్ ఎంత? మీరు వసూలు చేసింది ఎంత? ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది కొట్టు సత్యనారాయణకి? మీ వాడు కాబట్టి, మీ నాయకుడు కాబట్టి. ఎందుకు ఇచ్చారు మీరు ఎకరం? అది దాదాపు పదిహేను వందల కోట్లు విలువ చేసే తొంభై ఏడు ఎకరాలని నూట యాభై కోట్లకి ఇచ్చారు మీరు. ఎందుకు ఇచ్చారు? సమాధానం చెప్పారు ఆ రోజు. మేమైతే చాలా గట్టిగా నమ్మేది ఏంటంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులు, అధికారులు అంతా కూడా జైలుకి వెళ్లే పరిస్థితి వచ్చేసింది. పిఎస్ఆర్ ఆంజనేయులు గాని, వంశీ గాని, అటు గోవర్ధన్ రెడ్డి గాని చాలా మంది వాళ్ళు జైలుకి వెళ్లే పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్తాడేమో రేపు ఎల్లుండో. కాబట్టి దీన్ని డైవర్ట్ చేయటం కోసం ఈ రకమైన దుష్ప్రచారం చేసి కొంత తప్పించుకునే ఒక ఆలోచన ఏదో ఉంటే ఉండొచ్చు. రేపొద్దున group one survey, group one దాని మీద కూడా కొంత ఆ, జరుగుతుంది. ఆ రోజు చేసిన పిఎస్ఆర్ ఆంజనేయులు చేసిన దుర్మార్గాలు. కాబట్టి ఇవన్నీ ఆ, దారి మళ్లించడానికి, ప్రజల దృష్టిని తప్పించడానికి ఇటువంటి దుష్ప్రచారం చేశారనేది మా గట్టి నమ్మకం. ఇటువంటి ఉడత ఊపులకి ప్రజలు నమ్మే పరిస్థితి లేదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. మా స్థానం నూట అరవై నాలుగు, నీ స్థానం పదకొండు, అది గుర్తుపెట్టుకో ఎప్పుడు. లేదంటే ఇంట్లో పెద్ద బోర్డు పెట్టుకుని టీడీపీ, ఎన్డీఏ, జనసేన నూట అరవై నాలుగు, వైసీపీ పదకొండు అని నెంబర్ లాస్ చూసుకుంటే నీకు నీ పరిస్థితి గుర్తొస్తుంది.